ఏందమ్మా నీ గోల?
వీళ్ళిద్దరు కావాలి.
వాళ్ళిద్దరు కావాలా? ఎవరు వాళ్ళిద్దరు?
హేమ కార్తీక్.
ఎందుకు నీకు హేమ కార్తీకు? వాళ్ళకి లేదులే కానీ నీకెందుకు హేమ కార్తీక్ హేమ కార్తీక్ అని కలవరిస్తున్నావు? వాళ్ళకి కనీసం ఉందా వాళ్ళకి? వాళ్ళని చూస్తే ఓ కలరిస్తూ ఉంటావు. కనీసం మరి చిన్నపిల్లలని మరి ప్రేమ ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఎట్టగానే ఫోన్ చేస్తారు. వాళ్ళకి లేని మనకెందుకు? మన వద్దు అనుకున్నారు, మనం కూడా వద్దనుకోవాలి. ఎందుకు వాళ్ళు?
తీయ రెండు.
ఏ రెండు తీయాలి?
ఈ రెండు.
ఎందుకు అవి రెండు? ఐదు ఏమైనా ఫోటోలో ఏంది బయటికి రావడానికి? ఆల్బమ్ అది బయటకు ఎట్టొస్తుంది?
ఫోటో తీయి.
ఎందుకు తీసేది?
తీ.
ఎందుకంటే
తీ.
తీయి. ఏం తీయి?
ఫోటో.
పిచ్చయ్యవి నీకు.
ఫోటో తీ ఫోన్లో.
ఎందుకు?
ఫోటో.
ఎందుకు చూసుకుంటావు ఏంది రోజు?
అవును.
వాళ్ళు ఏమైనా దేవుళ్ళు ఏంది నువ్వు రోజు చూసుకోవడానికి?
కాదు.
మరెందుకు నీకు?
హేమ కార్తీక్ బాబాయ్
హేమ కార్తీక్ బాబాయ్ ఉన్నారా? ఉన్నారు.
దాంట్లో తమ్ముడు కూడా ఉన్నాడుగా, తీమా.
అయితే తమ్ముని రోజు చూస్తూనే ఉన్నావుగా.
వాళ్ళు చూస్తే నాకు
ఎందుకు? ఎందుకు తీసేది?
ఫోటో ఫ్రేమ్కి.
ఫోటో ఫ్రేమ్ కట్టించుకుంటావా? కట్టించుకుంటావు.
మా తీమా.
ఏం మోసం లేదు, పెట్టు లోపల పెట్టు.
ఆహా, తీ.
ఏం వద్దన్నానా?
నాకు కావాలి.
నీకు కావాలా? కావాలి కావాలి.
నాకు కావాలి, తీమా.
నువ్వు పెట్టమ్మా.
తీమా.
ఏంది మా కార్తీక్ చిన్నపిల్లలా?
అవును.
ఆహా, వద్దంటే ఆగిపోవటానికి.
అవును.
మరి మీరు వాళ్ళకన్నా చిన్నపిల్లలుగా?
అవును.
ఏంది అవు నువ్వు మోసుకొనిలే, ఊరక వాళ్ళ గురించి ఏడుస్తూ ఉంటావు, పని పాట లేదు నీకు.
కావాలి.
లే.
కావాలి.
కావాలి ఏంది కావాలి? కావాలంటే కావాలి. మీ కార్తీక్ బాబాయ్ చిన్నపిల్లగాడా?
అవును.
హేమ చిన్నపిల్ల?
అవును.
అవునా? వామ్మో, చిన్నపిల్లలంట.
తీయే.
ఎందుకు ఏడుస్తావు నాని? నాకు అర్థం కాదు వాళ్ళ గురించి.
తీయే.
ఏం తీయాలి?
ఫోటో తీయి.
తీస్తాలే, అరవ మాకు.